Sir, CM full form తెలుసా సార్ మీకు? సీఎం అంటే ఏంది?
సీఎం అంటే ఒక రాష్ట్రాన్ని పాలిచ్చే వ్యక్తిని సీఎం అంటారు కదా.
ఫుల్ ఫామ్ ఏంది?
ఏంటి
సీఎం ఫుల్ ఫామ్ ఏంది?
అలాంటివన్నీ నాకు తెలియదండి.
ఓకే
సీఎం అదే సీఎం పిఎం అంటే సీఎం కంటే హై ఉండే వాళ్ళకి పిఎం అంటారు.
ఓకే, సీఎం ఏడు ఉంటాడు, పిఎం ఏడు ఉంటాడు
వాళ్ళంతా ఇది అసెంబ్లీలోనే ఉంటారు.
అందరూ. పిఎం కూడా అసెంబ్లీ ఉంటాడా?
అసెంబ్లీలో అంటే వాళ్ళకి వర్క్ ఉన్నప్పుడు వెళ్తారు వస్తారు. వాళ్ళకే పిఎంకే వేరే గవర్నమెంట్ హౌస్ ఇచ్చింటారు, వాళ్ళకే వేరే హౌస్ ఇచ్చింటారు, ఆఫీస్ లాగా వాళ్ళ కెపాసిటీ కొద్దీ ఇచ్చింటారు.
ఇప్పుడు అసెంబ్లీలో ఎవరు ఉంటారు, పార్లమెంట్లో ఎవరు ఉంటారు?
అసెంబ్లీను ఒకటే, పార్లమెంటు ఒకటే కదా, రెండు ఒకటే.
రెండు ఒకటేనా?
అవును
ఓకే, రెండిట్లో ఎవరెవరు అవుతారా? ఇద్దరు అవుతారా? ఎంపీ అవుతాడు, ఎమ్మెల్యే ఇద్దరు
కాదు, వెళ్ళాలి కొన్ని సందర్భాల్లో ఇద్దరు వెళ్తారు కదండి. వాళ్ళకి వర్క్ మీద డిఫరెంట్ ఉంటుంది.
ఇద్దరు వెళ్తారు.
పిఎం వెళ్ళాలి, సీఎం వెళ్ళాలి, ఇంక పార్లమెంట్ లో ఎమ్మెల్యే కూడా వెళ్ళాలి.
ఓకే.
కొన్ని కొన్ని సందర్భాల్లో వెళ్తారు. వెళ్ళలేము అని చెప్పలేము, డైలీ వెళ్తారు అని కూడా చెప్పలేము. ప్రజల్లోనూ ఉంటారు. కొన్ని కొన్ని వాళ్ళ సిచ్యువేషన్లు ఎలా ఉంటాయి అక్కడక్కడ ఉంటారు.
ఇప్పుడు మార్నింగ్ ఏఎం అంటారు కదా, ఏఎం అంటే ఏంది అసలు?
ఏమంటే పగులు, పిఎం అంటే నైట్.
పగలు.
సో మీరు అది మీనింగ్ అడుగుతున్నారేమో మీరు. నేను పార్లమెంట్ గురించి చెప్పాను.
ఓకే ఓకే,
మీరు అన్ని చదువుకోండి, నేను అంత నాలెడ్జ్ ఉండేనో, నేను అంత చదువుకోలేదు. మా వరకు మేము ఒక అంత చదువుకోనము. మీరు అడిగే క్వశ్చన్ నాకు దయచేసి నాకు ఇంట్రెస్ట్ లేదండి.
ఇంటర్వ్యూ అంటే స్క్రిప్ట్ ఉంటుందా ఏంది?
స్క్రిప్ట్ అంటే నా నాలెడ్జ్ నాది ఒక ఏదో మూవీ, ఇప్పుడేమో నేను డ్యాన్స్, రీల్స్, ఏదో ఫ్యామిలీ, ఒక సొసైటీలో ఏదో పేరు తెచ్చుకోవాలి అలాంటిది ఉంది. నేను ఎమ్మెల్యేలు అయిపోవాలి, ఎమ్మెల్యేల గురించి తెలుసుకోవాలి, పిఎం గురించి తెలుసుకోవాలి, అలాంటివి నాకు ఇంట్రెస్ట్ లేనివి నేను నాతో అడిగితే నాకు ఎలా తెలుస్తుంది చెప్పండి మీరు.
ఓకే సరే. ఓకే, ఇప్పుడు మీరు డ్యాన్స్ ఉన్నారు కదా, డ్యాన్స్ తెలుగులో ఏమంటారు?
డ్యాన్స్ తెలుగులో ఏమంటారు? ఒక నృత్యం
నృత్యం, నృత్యమా?
కదా, నృత్య కార్యక్రమము ఏమో అంటారు కదా.
నృత్య కార్యక్రమం. ఓకే, కార్యాచరణ అంటే?
కార్యాచరణ అంటే ఏదైనా ఒక ఫంక్షన్ ఒక నడిచే దాన్ని బట్టి కార్యాచరణ అంటారు.
ఇప్పుడు అంటే ఏంటంటే చాలా మంది కూడా చాలా రకాలుగా మాట్లాడుతుంటారు. అంటే మీరు ఈ రకంగా మాట్లాడడానికి కారణం ఏంటి అసలు?
ఏ రకంగా
ఈ రకంగా స్టైల్ గా మాట్లాడుతూ యా what this ఈ రకంగా మాట్లాడితే నార్మల్ మాట్లాడచ్చు కదా.
అంటే ఇది ఎందుకంటే మాది కర్ణాటక ఉండేదానికి లాంగ్వేజ్ ప్రాబ్లం ఉండేదానికోసము. సో ఇక్కడ మీరు అడిగే క్వశ్చన్ల కోసము నాకు దాంట్లో కొంచెము తక్కువ ఉంది. ఎందుకంటే ఓపెన్ గా చెప్తాను, ఏదో మనం కూర్చోండమా మేము స్టైల్ గా ఉండమా అది కాదు. నా వరకు నాకు ఫ్యాషన్ వరకు నాకు ఇష్టము, దాన్ని బట్టి నేను హ్యాపీగా నా వరకు నేను చేసుకొని వెళ్తాను.
ఎదుటి వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళ గురించి మనం తెలుసుకునేంత నాకు ఇది లేదండి.
లేదు. ఓకే రమేష్ గారు, మీరు చూడడానికి చాలా స్టైల్ గా నిజంగా మహేష్ బాబు లాగా కనిపిస్తున్నారు.
అంత లేదండి. మహేష్ బాబు సార్ వాళ్ళు కలర్ చాలా ఉంటారు, వాళ్ళ కలర్ ఎవరు ఉండరు. ఇంకొక జలం ఎత్తి నేను మనం పుడతామో లేదో, వాళ్ళకి పోలికలు వద్దు.
ఓకే.
స్టైల్ ఒక బాగున్నానా బాగలేదో అని చెప్పేయండి చాలు, వేరే వాళ్ళకి పోలికలు వద్దు, వద్దండి.
అంటే ఓకే, మహేష్ బాబుతో పోల్చొద్దు అంటారు. అంటే ఇష్టం లేకనా లేకుంటే?
ఇష్టం లేక అని కాదు, మనం అంత గ్లామర్ లేదు. అలాంటి గ్లామర్ లేక మన నాతో పోల్చి నేనేమన్నా నవ్వానంటే వెనకనే ఒక 100 వస్తాయి కామెంట్స్ లో, అవసరమా మనకి? సో అదనమాట.
సో మీరు ఈ రకంగా స్టైల్ గా చూడడానికి నిజంగా చాలా హ్యాండ్సమ్ ఉన్నారు. సో మీకు అమ్మాయిల ఫాలోయింగ్ బాగా ఉండి ఉండొచ్చు, నిజమా? అమ్మాయిల ఫాలోయింగ్ ఉంటుందా బాగానే?
అవును, అమ్మాయిలు ఫాలోయింగ్ ఉన్నారు, అబ్బాయిలు ఫాలోయింగ్ ఉన్నారు, అందరూ అమ్మాయిలు అబ్బాయిలు ఇద్దరు ఫాలో అవుతారు.
అబ్బాయిలు కూడా ఫాలో అవుతారు మిమ్మల్ని?
ఏంటి రూల్ ఏమైనా ఉందా అమ్మాయిలే ఫాలో కావాలి అబ్బాయిలే ఫాలో కావాలని? ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళంతా ఫాలో కావచ్చు, మనం నడుచుకునే విధానం బట్టి ఉంటుంది.
సో మీరు bujji ramesh గారు అసలు పెళ్లి చేసుకుంటారా అంటే ఏం చెప్తారు?
చేసుకుంటాను, ఎందుకంటే నాకు ఇప్పటికే కొంచెము ప్రాబ్లమ్స్ ఎక్కువ అయ్యిండాయి, ఇప్పుడిప్పుడు తగ్గుతున్నాయి, ఫ్యామిలీ కొంచెం సెటిల్ అవుతుంది. సో ఇంక ఇద్దరు సిస్టర్ ఉన్నారు, అది అయిన తక్షణమే అబ్సల్యూట్లీ రైట్ చేసుకుంటాను నేను, దాంట్లో ఏముంది, చేసుకొనే చేసుకోవాలి. ఎలాంటి వాళ్ళైనా కానీ మ్యారేజ్ వెరీ ఇంపార్టెంట్ ఉంటుంది, చేసుకునే చేసుకోవాలి. కానీ మన అర్థం చేసుకునే అమ్మాయి లాంటి వాళ్ళు దొరికితే తప్పకుండా చేసుకుంటాము. అదే వర్క్ మీద ఫ్యామిలీ స్ట్రగుల్ మీద ఉంటుంది, మనం చేసుకుంటామా చేసుకునేందా అని.
అంటే ఇప్పుడు చెప్పండి, bujji ramesh గారు అమ్మాయిని పెళ్లి చేసుకుంటారా అబ్బాయిని పెళ్లి చేసుకుంటారా అంటే మీరేం చెప్తారు?
నేను అమ్మాయినే చేసుకుంటాను, తప్పకుండా అమ్మాయినే చేసుకుంటాను.
అమ్మాయిని చేసుకుంటారు. ఎప్పుడు?
అబ్బాయిని ఎందుకు చేసుకుంటాం? అబ్బాయిని చేసుకునే ఎంత కర్మ మనకి ఏముంది చెప్పండి.
ఓకే. సార్ ఇప్పుడు మెయిన్గా ఏంటంటే కొంతమంది కామెంట్ కూడా పెట్టి చూశాను, ఏంటంటే bujji ramesh గారు టార్చ్ బ్యారియర్ కానీ లోపల బ్యాటరీ లేదు అంటారు, దాని గురించి మీరేం చెప్తారు?
వాళ్ళకి ఎలా తెలుసు? వాళ్ళు వచ్చి చూస్తే తెలుస్తుంది టార్చ్ ఉందా బ్యాటరీ ఉందా లేదా అని. వాళ్ళకి ఆ క్వశ్చన్ వాళ్ళకే వదిలేస్తాను, వచ్చి చూసుకోమన్ను తప్పకుండా, అప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది మనం ఎందుకు ఆ పాయింట్ ని బేస్ చేసుకోవాలి అని. కొంతమంది గిట్టని వాళ్ళు ఎలా ఎంతెంతో పెడతారు, మనం దాన్ని అంతా ఓకేసుకోము, ఎలా ఉన్నానో భరించలేకపోతారు. నాకు ఒక్కరికే పెట్టరు, ఎంతో మందికి పెడతారు. అదంతా కామన్ అనుకొని వదిలేసాను. కొన్నప్పుడు ఏడ్చాను ఆ ఫీలింగ్స్ అంతా. సో ఇప్పుడు వదిలేసాను అవన్నీ, I don't care, మీరే పెట్టుకోండి అని.
సార్ ఒక కామెంట్ వినిపిస్తా సార్ మీకు.
షూర్, ఒకటేమో ఉంది వినిపించండి, ఎందుకంటే నేను చూసి చూసి అలసిపోయాను ఆ కామెంట్స్.
ఓకే. కర్ణాటకలో ఫ్రీ బస్ ఉంది, తెలంగాణలో ఫ్రీ బస్ ఉంది, ఈ రెండు ఫ్రీ బస్సులను bujji ramesh వాడుతున్నాడా లేదా క్వశ్చన్.
అయ్యో, నేను ఫ్రీ బస్ లోనే, నేను ఎందుకు, నేను ఫ్రీ బస్ మాకెందుకు, ఇవి అమ్మాయిలకి ఇస్తారు, లేడీస్ కి ఇస్తారు, బాయ్స్ కి ఎందుకు ఇస్తారు?
మీ ఫ్రీ బస్ వాడుకుంటారా అసలు? మీరు ఎక్కుతారా ఫ్రీ బస్ ఎక్కుతారా మీరు? ఓకే ఓకే.
నేను ఎక్కడ కూడా అలాంటి జబర్దస్త్ షో చేసినప్పుడు కూడా నేను లేడీ గెటప్ కూడా వేయలేదు ఇప్పటి వరకు. నేను అంత స్ట్రాంగ్ గా ఉన్నాను అప్పటి నుంచి ఇప్పటి వరకు.
డే వన్ నుంచి ఇప్పుడు వరకు ఇక్కడ కూర్చున్న వరకు నేను అలాగే ఉన్నాను, బాయ్ లాగే ఉన్నాను. బాయ్ అంటేనే ఇష్టము, నేను బాయ్ గానే బతకాలి, బాయ్ లైఫ్ అనుభవించాలి అని ఇప్పటి వరకు అలాగే ఉంటాను. అలాంటి థాట్ ఏమైనా వస్తే ఇన్ కేస్ నేను మీ ముందరే వచ్చి మీ స్టూడియోలో ఫస్ట్ గా మీకే ఇంటర్వ్యూ ఇస్తాను. అలాంటి థాట్ వస్తే. అది రానప్పుడు ఎందుకు మనకి అనవసరంగా.
సార్ సీరియస్ అడుగుతున్నా సార్ నేను, నా క్వశ్చన్ ఇది సీరియస్ అడిగే క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి.
ఓకే, మీరు డైరెక్టర్ గానే సీరియస్ గానే అడగండి, పర్వాలేదు, స్ట్రైట్ గానే చెప్పండి.
ఓకే, ఈ సీరియస్ అడిగే క్వశ్చన్ ఆన్సర్ చెప్పండి. bujji ramesh గారు ఆడనా మొగనా అంటే మీరేం చెప్తారు?
నేను మొగనే అంటాను, ఆడనా అని ఎలా అంటామండి, మొగనే అంటాం. చూడండి, నాకు మీసాలు లేదా, ప్యాంటు షర్ట్ వేసుకోండి లేదా, ఉన్నాయి.
మీసాలు లేవు కదా.
నా వరకు స్టైల్ గా నేను ఇంత మోడల్ గా పెంచుకున్నాను కదా. ఈ రోజే నేను స్లిమ్ చేపించాను అనమాట, స్లిమ్ గా ఉందాము అని.
సార్ ఒకటి ఏదో అడగదలుచుకున్నా, చాలా మంది కామెంట్ పెడుతున్నారు, కింద కామెంట్ పెడతారు ఏంటంటే,
షూర్ అడగండి, తప్పేం లేదు. ఆ కామెంట్ లో జర్నలిస్ట్ అంటేనే ఓపెన్ గా అడగాలి, దాని నిజాయితీ ఉంటే మేము నిజాయితీగా ఆన్సర్ చేయాలి. మీరు అడగండి, పర్వాలేదు.
సో కింద కామెంట్ వచ్చింది సార్, నేను అడగదలుచుకోలేదు, ఎందుకని మీ హెయిర్స్ ఆ రకంగా ఉంటాయి, మీ హెయిర్స్ ఒక స్టైల్ అది ఏంది అసలు, సీక్రెట్ ఏంది అసలు?
ఓకే, it's okay. నా హెయిర్సా? అందరికీ హెయిర్ మీదే కన్నండి. మీరంతా హెయిర్ చూసి చూసి దృష్టి అయిపోయి నాకు హెయిర్ కూడా చూడు కట్ చేపించేసాను. ఇంత ఇంత లాంగ్ ఉండే నా హెయిర్. నేనే కాదు, ఈ మధ్య ఫ్యాషన్ అయిపోయింది, అబ్బాయిలు ఇంకా ఇంత ఇంత లాంగ్ పెడతారు హెయిర్స్. నేను జస్ట్ సింపుల్ గా పెడతాను హెయిర్. దానికే వీళ్ళు ఇలా కామెంట్ పెడితే ఇంకా నేనేమైనా జుట్టు వేసుకొని ఏమైనా హెయిర్ బ్యాండ్ ఏమైనా వేసుకున్నానా? క్యాజువల్ గా ఇలా వదిలాను, ఇలా పాపిడి తీసి ఇలా స్టైల్ కి వదిలాను. మోడల్ అనేది ఒక స్టైల్ ఉండాలి, ఏది ఆ ఫార్మాలిటీ లేదు అంటే మోడల్ మోడల్ అంటే ఇంకో 100 వస్తాయి కామెంట్స్. ఇంతో గంతన ఆ క్వాలిటీ మెయింటైన్ చేయాలి. సో నా హెయిర్ రియల్ హెయిర్, నాకు హెయిర్ ఫ్యాన్స్ ఉన్నారు. ఆ హెయిర్ కే మిలియన్స్ వెళ్ళాయి చూడండి, మీకు పంపాను నేను ఆ వీడియోని, మిలియన్స్.
సార్ ఒక కామెంట్ వచ్చింది సార్, డానియల్ అంట, మీ కటింగ్ షాపుకి డబ్బులు లేకపోతే నేను డబ్బులు ఇస్తాను, కటింగ్ చేసుకోండి, డానియల్ డానియల్ ఏం చెప్తారు?
అది ఒక వాళ్ళకి thanks చెప్తాను. అంతవరకు నా వీడియో చూసి నా వీడియో ఫాలో అయ్యి నాకు కొంత నా వీడియో టైం ఇస్తున్నారు, వాళ్ళకి హ్యాట్సప్ చేస్తాను. వాళ్ళు నా పెంచుతున్నారు, నా వీడియోస్ ఇంకా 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 పెంచుతున్నారు, పెట్టుకొని లేండి.
సో ఒక వీడియో చూద్దాం సార్ మీరు.
వానికి చెప్పు తొగేలా కొడతాను రా రే లోఫర్ అఘోరిగా దరిద్రముండ శ్రీవర్షిని. మన ప్రభుత్వానికి అందరికీ మీకు అందరికీ వేడుకుంటున్నాను, ఫస్ట్ అతన్ని ఎన్కౌంటర్ చేసి పారేయండి. ఆ దరిద్రం వదులుతుంది, వాడిని ఆ శ్రీ ఎన్కౌంటర్ చేసేయండి. అందరూ అఘోరి అఘోరి అంటే అఘోరి క్వాలిటీస్ ఒకటి కూడా లేదు ఆమె దగ్గర. పాన్స్ పౌడర్ పూసుకోవడము, ఇక్కడ ఒక ముక్కు పుడక, ఇక్కడ ఒక ముక్కు పుడక, ఇక్కడ ఒక పుడక.
మనిషి దాన్నే కదా, నేను ఒక అమ్మవారినే కదా. వాడు అఘోరి కూడా ముందే ఉంటాడు. కానీ ఇప్పుడు అఘోరి ఏం చేశాడు తెలుసు కదా, హిందూ పేరు ముద్దలు పెట్టుకోవచ్చు.
సార్ నా క్వశ్చన్ సార్, అంటే మీరు ఖాళీ ఉంటే కాంట్రవర్సీ చేసుకుంటారా సార్?
చెప్పండి.
ఇప్పటికే మీరు సాయి పల్లవిని నా కాపీ కొట్టింది అన్నారు, ఎన్టీఆర్ కూడా కాపీ కొట్టింది అని అన్నారు, bujji ramesh పేరు కూడా కాపీ కొట్టింది అన్నారు.
ఎలా ఎన్టీఆర్ గురించి నేను ఎక్కడ మాట్లాడ, సారీ, మీరు ఎందుకు అలా అడుగుతారు?
ఒకసారి ఎన్టీఆర్ పేరు తీయలేదు, ఓకే. సాయి పల్లవి నా డాన్స్ కాపీ కొట్టింది అన్నారు, బుజ్జి తల్లి అయిన డైలాగ్ నా నుంచి నా ఇన్స్టాగ్రామ్ ఐడి నుంచి కాపీ కొట్టినారు. ఇప్పుడు ఏకంగా అఘోరిని ఎందుకు టార్గెట్ చేస్తున్నారు అంటే మీరు ఖాళీ ఉన్న కాబట్టి కాంట్రవర్సీ చేస్తారా? కాంట్రవర్సీ అంటే ప్రతిదాని ఎందుకు కడతారు సార్ మీరు?
కాంట్రవర్సీ ఏం లేదు. అది చెప్పేది నేను కూడాను ఒక మనిషి నీకు చెప్పాను, నేను కాంట్రవర్సీ ఎక్కడ చేయలేదు. ఒకే ఒక నా స్టెప్ గురించి అది మాట్లాడి అది మీకు కాంట్రవర్సీ అనుకుంటే అది మీకు వదిలేస్తాను. నా వరకు నిజాయితీ అంటాను, అది అంతవరకే ఉంది. దాన్నే తీసుకొని ఎక్కడ ఎక్కడ వెళ్ళలేదు. ఇన్ కేస్ ఇప్పుడు కూడా నేను ఆ ఇంటర్వ్యూ ఆ స్టెప్ గురించి వస్తుంది అని అంటే నేను వస్తా ఉండలేదు. వచ్చినప్పుడు నేను వెళ్ళిపోతే అది నాకు ఒక క్యారెక్టర్కే బ్యాడ్ నేమ్ అనమాట. సో అందుకే ఇక్కడ కూర్చున్నాను, మీ మీద రెస్పెక్ట్, ఇవాగ ఇంటర్వ్యూ మీద రెస్పెక్ట్ మీద కూర్చున్నాను.
ఓకే
సో అది వదలండి, కాంట్రవర్సీ అని అనకండి మీరు, నేను ఫీల్ అవుతాను.
ఓకే.
అఘోరి ఇది ఎందుకు చెప్తానంటే నేను కూడా శివ భక్తుడు, పక్కా శివ భక్తుడు. ఫార్మాలిటీస్ అఘోరి అంటే ఎక్కడ ఉంటారు, జనాల్లో పారాడతారా? శివుణ్ణి ఎప్పుడు శివ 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 నేను ఆ చేస్తా ఇది చేస్తా అని బ్యాడ్ బ్యాడ్ గా తిరుగుతుంది. నేను పక్కా శివ భక్తుడు. బిఫోర్ చూడండి నా ఇన్స్టాగ్రామ్ లో అన్ని శివుని పూజలే ఉన్నాయి. నా ఇన్స్టాగ్రామ్ మొత్తం చూడండి. ఇప్పుడు అఘోరి చూస్తున్నారు, నా ఇన్స్టా పేజ్ లో కింద వెళ్ళి చూడండి, అన్ని శివ టెంపుల్లే, శివ భక్తుడు నేను. అలాంటి భక్తుడు భక్తుడు అని అమ్మాయిని పెళ్లి చేసుకుంటే ఎవరైనా, నేను సిస్టర్స్ అంటే నాకు చాలా ఇష్టము. వాళ్ళ బ్రదరు ఆమెని మహారాష్ట్రకు పిలుచుకొని వెళ్ళిపోయేటప్పుడు శ్రీవర్షిని వాళ్ళ బ్రదరు ఆమెని ఇక్కడ కూర్చోపెట్టుకుంటాడు, తలని ఇలా తొడ మీద కూర్చోపెట్టి నేను ఏడ్చాను. వాళ్ళు చిన్న చిన్న స్థాయి ఫ్యామిలీ, అమ్మాయికి ఏమీ తెలీదు. అలాంటి అమ్మాయిని తెలుసుకోవాలని నేను ఒక అన్నగా ఫీల్ అవుతానండి. నాకు కూడా కొంచెము బ్లడ్ అనేది ఉంది, దాని గురించి మాట్లాడాను. అవును కరెక్టే కదా, తప్పేం కాదు కదా.
ఓకే, ఇప్పుడు మీరు
అఘోరి తప్పు చేశారా లేదా మీ విషయంలో చెప్పండి. ఇంతంతా నన్ను క్వశ్చన్ అడుగుతున్నారు, మీరు ఆనెస్ట్ గా డైరెక్టర్ గా చెప్పండి, అఘోరి తప్పు చేశారా లేదా?
అఘోరి తప్పు చేసిందా లేదా అని చట్టాలు నిర్ణయిస్తాయి. మన అంటే మనం చూడండి, మనకు న్యాయస్థానాల్లో చట్టాలు ఉన్నాయి. సో తను తప్పు చేస్తే తను అరెస్ట్ చేశారు, తను వెళ్ళింది.
ఎందుకండి
వాస్తవంగా అయితే కొద్దిగా అయితే అంటే అఘోరి అయ్యి ఉండి కాళ్ళ తిరగటాలు, అఘోరి అయ్యి ఫోన్ వాటాలు
కరెక్ట్ గా చెప్పండి, నాకు వచ్చే మెసేజ్ అంతా మీకు వచ్చేస్తాయి మళ్ళీ, ఓపెన్ గా చెప్తున్నాను, కరెక్ట్ గా చెప్పండి.
చూడండి, మెసేజ్లో చూడండి. సో ఓకే అండి, అఘోరి తప్పు చేసినా కొద్దిసేపు అనుకుందాం.
మళ్ళీ చూస్తాను నేను ఇంటర్వ్యూలో, మీరు కరెక్ట్ గా చెప్పండి. అఘోరి గారు
సో మీరు అఘోరిని ఏ అఘోరి రాయే, నిన్ను నేను పెళ్లి చేసుకుంటా అట్లాంటి మాటలు ఎందుకని మీరు మాట్లాడారు? మీరు అఘోరిని పెళ్లి చేసుకుంటారా మీరు ఎందుకన్నారు?
ఎందుకు ఎవరిని నేను అన్నాను కావంటే అవును అన్నాను నేను.
మీరు అన్నారా లేదా? ప్రూఫ్ చూపించమంటారా?
ఎందుకంటే అన్నానంటే అలాంటి అమ్మాయికి ఏమీ తెలియని అమ్మాయికి లైఫ్ స్పైల్ అయ్యేటప్పుడు అలాగే వర్డ్స్ వస్తుందండి. ఎందుకంటే ఎంత దేవుణ్ణి ఎంత ఎంత చేసింది అలాంటి అమ్మాయి, చిన్న పిల్ల ఆమె శ్రీవర్షిని, అలాంటి అమ్మాయికి ఎంత టార్చర్ పెట్టి వాళ్ళ అమ్మ వాళ్ళ అప్ప వాళ్ళ డాడీ వాళ్ళంతా ఎంత ఏడ్చారు తెలిసిన వాళ్ళు. ఇన్ కేసు వాళ్ళ బ్రదర్ది నాకు సెంటిమెంట్ చాలా నొప్పి అయింది, హార్ట్ టచ్ అయింది. ఆ ట్రైన్ లో వస్తుంటే ఆ అమ్మాయి వాళ్ళ బ్రదర్ మీద ఇలా తల పెట్టుకొని పనుకున్నప్పుడు నాకు ఏడుపు వచ్చింది సీరియస్లీ. ఎలాంటి ఫ్యామిలీ పాపము వీళ్ళు ఏమేమో చేసి అక్కడ పిలుచుకొని వెళ్ళిపోయి అక్కడ ఎక్కడ అగోరీలు ఎలాగో ఎలా ఉంటారు, కొంచెం క్రోర్ ముగాల్లాగా ఉంటారు అక్కడంతా, అక్కడ మనలాగా ఉండరు. సో అక్కడ ఏమైనా అగత్యం జరిగిపోతుందేమో అని మేము రియాక్ట్ అయ్యిండేది నిజమే కదండి, దాంట్లో తప్పేం లేదండి.
ఓకే, అఘోరి మీకు నచ్చలేదు, తిట్టరు, ఓకే. మరి శ్రీవర్షిని ఎందుకు తిట్టారండి?
ఏమని
శ్రీవర్షిని తిట్టారు.
అవును, ఎందుకంటే అంత ఇంత చదువుకో ఉంది, బ్రదర్ రామ్మ రామ్మ అని అడుక్కుంటే, ఫాదర్ అడుక్కున్న వాళ్ళ ఫ్యామిలీ ఎలాంటిది, అఘోరి నాకు బావ పాలు తాగుతా అత్తాగుతా అన్నప్పుడు అనిపిస్తుంది, నొప్పి అవుతుంది. అప్పుడు అడిగే అడుగుతాము. ఇప్పుడు నేను జస్ట్ నా ఓన్ స్టెప్ అని ఉండేదానికి ఒక 70 తిడుతున్నారు నన్ను. సో శ్రీవర్షిని అలా ఒక ఫ్యామిలీలో అది వాళ్ళ పర్సనల్ అయి ఉంటే మేము మాట్లాడము, బయట వచ్చింది కదా. ఇప్పుడు నన్ను ఎందుకు మీరంతా అలా తిడుతున్నారని నేను అంటున్నా, వాళ్ళ హ్యాపీ, వాళ్ళకి వదిలేస్తున్నాను, వాళ్ళకి నచ్చితే తిడితే తిట్టొచ్చు, ఎంకరేజ్ చేస్తే ఎంకరేజ్ చేయొచ్చు. సో శ్రీవర్షిని చేయండి తప్పు విచారంలో ఇంకా కొన్ని అమ్మాయిలు అలా చేస్తారేమో అని ఆమెను కూడా నేను అన్నాను, అదేం తప్పు కాదు కదా.
ఒకసారి మేము వీడియో అవుతామండి.
చాలా అఫీషియల్ ఉంటా మోడల్ లాగా. నేనే షాక్ అయ్యా.
ఎంత అఫీషియల్ గా ఉంటేనే మనము తింటాం కదండి, మనం వండుకోవాలి, అదంతా నేర్చుకుంటేనే అఫీషియల్ గా ఉంటాం.
ఎప్పుడు నేర్చుకున్నావు వంటలు?
చిన్నప్పటి నుంచి సత్య వంటలు అంటే
ఎక్కడ మీ మమ్మీ దగ్గర నుంచా?
సో వంటల టాపిక్ వచ్చి కాబట్టి మీరు వంటలు వండుతారా?
ఏంటి
మీరు వంటలు వండుతారా?
వంటలు అంటే ఎప్పుడో ఒక్కొక్కసారి నేర్చుకున్నాను. అప్పుడు మా ఇంట్లో అంత సిస్టర్స్ చిన్నగా ఉన్నప్పుడు మమ్మీ ఎక్కడైనా వర్కింగ్ వెళ్ళినప్పుడు ఏదో మనము ఎడ్యుకేట్స్ కదా, చిన్నగా ఏదైనా లెమన్ రైస్ ఒక అలా నేర్చుకో. ఇప్పుడు వంటలు ఏమి యావరేజ్ గా అందరూ వండుతారు, బాయ్స్ వండుతారు. ఇప్పుడు కొన్ని దగ్గర అంతా కుకింగ్ అంతా బాయ్సే చేసేది, పెద్ద పెద్ద 5 స్టార్ హోటల్లో కూడాను బాయ్సే చేస్తారండి, దాంట్లో తప్పేముంది? అంత రాదు, ఏదో ఒక చిన్న చిన్నగా నేర్చుకుంటాం.
సరే, ఇప్పుడు
ఎందుకంటే ఇంకా మనము అవుట్ సైడ్ ఎక్కడైనా వెళ్ళిపోయినప్పుడు కొన్ని తప్పనిసరిగా వండుకోవాలంటే వండుకోవచ్చు కదా, అదేమి ఇంకా మనం చదువుకునే టైంలో అన్ని నేర్పిస్తారు కదా.
ఏమేమి వంటలు వచ్చు మీకు? చికెన్ వండడం వచ్చా?
నేను చికెన్ మటన్ ఏమి తినను, లెమన్ రైస్ వండుతాను, మామూలు రసం అలాంటిది ఏదైనా సింపుల్, పెద్ద పెద్ద అలాంటివి రాదు నాకు.
ఓకే. సరే, ఇప్పుడు అఘోరి టాపిక్ వస్తే అఘోరి పెళ్ళైంది, విడిపోయారు. సో ఇప్పుడు నువ్వేం చెప్పదలుచుకున్నావు? ఇప్పుడు అఘోరి బయటకు వచ్చి పెళ్లి చేసుకుంటాను అని అన్నారు కాబట్టి ఇప్పుడు అఘోరి ఓకే వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటా చేసుకుంటాను చేసుకుంటాను ఎందుకన్నా?
నేను ఎందుకు చేసుకుంటాను? అప్పుడు ఆ సిచ్యువేషన్ అలా ఉంది.
అంటే సిచ్యువేషన్ బట్టి మాట్లాడతారా మీరు?
మాట్లాడేదంటే అప్పుడు వదిలేసినప్పుడు ఆమె ప్రస్తాప పడినప్పుడు మనం వదిలేయాలి దాన్ని. మళ్ళీ మళ్ళీ మనము అలా అంటే మనం ప్రజల్లో బ్యాడ్ అవుతామండి. అప్పుడు సిచ్యువేషన్ అలాగే ఉంది, ఆమె తప్పు తెలుసుకుంది. నేను కొన్ని ఒకటే మీరు చెప్తున్నా, ఇంకా ఉన్నాయి చూడండి. త్వరగా వదిలే శ్రీవర్షిని, మీ మమ్మీ డాడీ వెయిట్ చేస్తున్నారు, వెళ్ళమ్మా శ్రీవర్షిని, నేను అడుక్కుంటున్నాను బ్రదర్ గా అనే వీడియోలన్నీ ఉన్నాయి చూడండి కౌంటే, అవన్నీ చూపించండి, మీరు ఇదే చూపించకూడదు కదా.
అవును, bujji ramesh గారు చాలా చక్కగా మాట్లాడతారు. అసలు bujji ramesh గారు ఏం చదువుకున్నారు? అసలు మీ ప్రస్తావన ఎలా స్టార్ట్ అయింది? మీరు అక్కడ ఉన్న వ్యక్తి ఈ రోజు ఇప్పుడు సినిమా ఫీల్డ్కి ఎందుకు రావాలనుకుంటున్నారు అంటే ఏం చెప్తారు?
అదే ఒక ఫ్యాషన్, నేను కూడా ఏదైనా ఒక మూవీలో వర్క్ చేయాలి, కనిపించాలి, సొసైటీలో మంచిగా గుర్తించుకోవాలి అంటే ఈ ప్రజలు కొంతమంది ఉంటారు కదా, మన వాళ్ళే మన శత్రువులా మారి వదిలి మాతో కింద తొక్కేస్తున్నారండి. సో అదొక డ్రీమ్, ఆ డ్రీమ్ ఫుల్ఫిల్ చేసుకుందామని.
ఫ్యూచర్ లో మీకు ఎట్లాంటి అవకాశాలు కావాలని మీరు కోరుకుంటున్నారు?
ఏమైనా ఎనీ వన్ అవకాశం వచ్చినా చేస్తాను.
విలన్ చేస్తారా?
డిమాండే లేదు.
విలన్ చేస్తారా?
నా వరకు విలన్ the character వాళ్ళకి నేను విలన్ చేస్తానని వాళ్ళకి హోప్ ఉంటే ఇస్తే ట్రై చేస్తాను. అది వాళ్ళ మీద ఉంటుంది, ఒక డైరెక్టర్ చేతిలో ఉంటుంది మన భవిష్యత్తు. ఏ క్యారెక్టర్ ఇవ్వాలి, అతని పర్సనాలిటీ ఏంటి, అతని టాలెంట్ ఏంటి, ఆ టాలెంట్ కి తగ్గట్టుగా ఇస్తారు వరకు. మనం ఒక హీరో అయిపోవాలంటే అవుతుందా, ఒక విలన్ గా చేయాలంటే అవుతుందా? డైరెక్టర్ మీద ఉంటుంది డిఫరెంట్.
ఓకే సార్, ఇప్పుడు మెయిన్ గా చెప్పాలంటే మీ హెయిర్ స్టైల్ చూసి చాలా మంది మన స్పైడర్ సినిమాలో విలన్ చేసినట్టు అంటుంటారు. సో మీరు అట్లా ఇట్లాంటి క్యారెక్టర్స్ చేస్తారా మరి? విలనిజం క్యారెక్టర్స్ చేస్తారా?
అలా ఇస్తేనో అదే నేను షూట్ అవుతే చేస్తానండి. నా వరకు ఉంది ఆశ అనేది ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది. కాకపోతే అలాంటి షూట్ అయ్యే ఇట్లా క్యారెక్టర్ ఇస్తే తప్పకుండా ట్రై చేయ, దాంట్లో తప్పేం లేదు, చేస్తాను.
Like, share, subscribe LGTV.
Please subscribe to LG TV.
Guys, please do subscribe LGTV. Have a good day. Thank you.
Like, share, subscribe LGTV.
Subscribe LGTV.